జనసేన పార్టీ నగర కార్యాలయంలో సాక్షి కథనాలపై నిప్పులు చెరిగిన ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్. జనసేన పార్టీ నాయకుడు శివశంకర్ మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా ఉన్న పంచగ్రామాలు సమస్యకు కూటమి ప్రభుత్వం విముక్తి కల్పించింది. ఎన్నికల హామీలు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కూటమి నాయకులు 338, 296 జీవో చంద్రబాబు జారీ చేసిన వైసీపీ ప్రభుత్వం తెలివి లేకుండా తొలగించి ప్రజలకు ఇబ్బందులు పెట్టారు. 610 ఎకరాలను దేవస్థానంకు ఇచ్చి ప్రజలకు పంచగ్రామాల సమస్యలను కూటమి ప్రభుత్వం అందించింది. న్యాయపరమైన ఇబ్బందులు లేకుండా ప్రజలకు పట్టాలను ఇస్తాం అని తెలిపారు. కథనాలు రాసిన వారు 30,000 షాప్ నుండి కాదు, కనీసం నేను టీ తాగిన కథనాలు రాసిన వారు 30,000 షాప్ నుండి కాదు, కనీసం నేను టీ తాగాను అని నిరూపిస్తే నా రాజకీయం వదిలేస్తాను. మీ అందరికీ ఇదే నా ఛాలెంజ్. తప్పుడు కథనాలు రాసేవారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాను. పబ్లు, లిక్కర్ షాప్ నుండి లంచాలు లాంటి కథనాలు అన్యాయం. నేను నోరు విప్పితే మీ అవినీతి చిట్టా విప్పుతా అని హెచ్చరించారు.
మీ పిల్లల మీద, మీ తల్లుల మీద, మీ తల్లిదండ్రుల మీద రాస్తే మీకు తెలుస్తుంది ఆ బాధలు. ఒక వ్యక్తి మీద రాసేటప్పుడు ఆ వ్యక్తిత్వం ఎలాంటిది, ఆ మనుషులు ఎలాంటి, జ్ఞానం ఉండాలి రాసేటప్పుడు. అదే మీ ఫ్యామిలీ రాస్తే మీ పిల్లలు అడుగుతారు ఇలా చేసామంటే, అప్పుడు తెలుస్తుంది మీకు బాధ. రాజకీయాలు రావడం తప్ప రాజకీయాలు కొంచెం నోటికొచ్చి రాస్తారా? అన్నం తింటది మీరు. మళ్ళీ ఇలాంటి రాతలు, మళ్ళీ ఇలాంటి వేషాలు ఏమి నన్ను టచ్ చేయొద్దు దయచేసి. మీకు చెప్తా ఉన్నా, మీరేదో సాక్షి ఉంది, ఛానల్ నోటికి పెడితే దానికి తగిన ప్రతిఫలం అనుభవిస్తారు. ఇప్పుడు అనిపించింది చాలా.